హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియోలో కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలు పెట్టండి.
ఓం సాయిరామ్.
ఎందుకంటే బాబా గారు చెప్పే ప్రతి మాట కూడా మీకు తప్పకుండా కనెక్ట్ అవుతాయి అలా చేయడం వల్ల. ఇంకోటి, వీడియో వినే ముందు మీకు ఏదైనా తీరని కోరిక, ఈ ప్రస్తుతానికి ఏదైనా మనసుకు బాధ ఏదనిపిస్తుంది, ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం మనసులో ఒక్కసారి అనుకొని బాబాకు మీ కోరిక మీ బాధ చెప్పుకోండి. తండ్రి నాకు ఈ కోరిక ఉంది తీర్చు తండ్రి అని. నిజానికి బాబా అది నిజమయ్యేలాగా చేస్తాడు. మీకు కష్టాలు ఉంటే కష్టాలను తీరుస్తాడు కూడా. ఒక్కొక్కసారి మన వీడియోస్ చూడడం పూర్తి అయ్యే లోపు కూడా చాలా మందికి అయితే మంచి సందేశాలను మంచి పరిష్కారాలను కూడా అందించాడు బాబాగారు. కాబట్టి మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అనుకుంటూ మీ కోరిక బాబాగారు చెప్పుకుంటూ వీడియో చూడడం మొదలుపెట్టండి. ఇక బాబాగారు ఈరోజు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నావు కదా తల్లి, ఒక బంధం కోసం, ఒక వ్యక్తి కోసం. ఆ బంధం నీకు దగ్గర కాబోతుంది. ఇంకో కొద్ది రోజుల్లోనే నీ చేతుల్లోకి రాబోతుంది. ఆ బంధం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతుంది. నువ్వు కార్చిన కన్నీళ్ళన్నీ కూడా నన్ను పరిగించేశాయి బిడ్డ. అందుకే నీకోసమే ఏరి కోరి ఈ కానుక నీకోసం నేను తీసుకొచ్చాను. ఇక మీదట నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అనేటివి ఉండవు బిడ్డ. ఇక మీదట అన్ని ఆనందాలే, సంతోషాలే, పండగలే జరుపుకుంటావు. ఈ సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి తండ్రి మాట మీద నమ్మకం, విశ్వాసం ఉంది కదా బిడ్డ. అయితే నేను చెప్పేది ఒక్క 2 నిమిషాలు విను తల్లి, ఆనందంతో గంతులు వేస్తావు. అలాంటి అద్భుతమైన శుభవార్త నీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్తను తీసుకొచ్చాను అంటూ ఈరోజు బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మాటల్లోనే వెనుక ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు ఇక ఈరోజు బాబాగారు అయితే, బిడ్డ ఎన్నాళ్ళగానో ఎన్నేళ్ళుగానో కన్నీరు కారుస్తున్నావు తల్లి, ఆ కన్నీళ్ళు ఈ రోజుతో అంతమవబోతున్నాయి. ఆ కన్నీళ్ళు ఈరోజే నీ జీవితంలో నుంచి దూరం అయిపోతున్నాయి. ఇక మీదట నీకు అన్నీ సంతోషాలే, ఆనందాలే, అన్ని పండగలే, అన్ని శుభవార్తలే. ఇక ప్రతి నిత్యం కూడా నీ జీవితం ఆనందం అయిపోతుంది. ఇక ప్రతి క్షణం కూడా నువ్వు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతావు. ఇన్నాళ్ళు మానసికంగా కుంగిపోయి నలిగిపోయి ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు ఎన్నో మాటలతో గుచ్చి గుచ్చి నిన్ను బాధ పెట్టారు బిడ్డ. ఆ బాధలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోయే రోజు వచ్చింది. ముగిసిపోయే సమయం నీ జీవితంలో ఆసన్నమైంది. ఇక మీదట నీకు అన్నీ కూడా అమృత గడియలే బిడ్డ. ఎప్పుడూ బాధపడుతూ నా దగ్గర ఏడుస్తూ అడిగేదానివి కదా తండ్రి, ఇంకా ఎన్నాళ్ళు ఈ పిల్లలు లేకుండా గుడ్రాల్ని అనే పేరు మొయ్యాలి తండ్రి, ఇక ఎన్నేళ్ళు ఈ జీవితానికి బిడ్డలు కలిగే భాగ్యం ఉందా, అమ్మా అని పిలిపించుకుంటానా? ఇరుగు పొరుగు వారు చూస్తే గుడ్రాల ముఖం చూసి ఎక్కడికి వెళ్ళకండి, గుడ్రాలు వస్తుంది పక్కకి వెళ్ళండి అంటూ అందరూ నన్ను చిదిరించుకుంటున్నారు. అది నా తప్ప తండ్రి, పిల్లలు లేకపోవడం నేను చేసిన తప్ప. పిల్లల కోసం ఎంత తప్పించి పరితపించిపోతున్నాను నీకు తెలియదా తండ్రి? నా మీద నీకు ఎందుకు ఇంత చిన్న చూపు? తెలుసో తెలియక ఏమైనా తప్పు చేసుంటే నన్ను మన్నించు బాబా. నాకు మాత్రం ఒక బిడ్డనివ్వు, అమ్మ అని పిలిపించుకుంటాను. నా జీవితంలో సంతోషం వెలుగులు మంచిపోతాయి బిడ్డ. ఒక బిడ్డను ఇవ్వు తండ్రి అంటూ ఎప్పుడు నన్ను కోరుకునే దానివి కదా బిడ్డ. ఆ కోరిక ఈరోజు ఈ క్షణం తీర్చబోతున్నాను. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది. అందుకే నేను నిన్ను వెతుక్కుంటూ నీకోసం ఈ అవకాశాన్ని, ఈ బంగారు కానుకను నీకు అందించబోతున్నాను. ఇక మీదట నీకు కష్టాలనేటివి ఉండవు. మరో 9 నెలల్లో నీ ఒడిలో ఆడుకునే నీ పేగు బంధం, నీ బిడ్డ నీ ఒడిలో ఉంటాడు. ఆ తర్వాత నీ ఇంట్లో అన్ని సంతోషాలే. ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా మురిసిపోతారు. ఎవరైతే నేను ఇంట్లో బాధ పెట్టారో పిల్లలు కలగరు ఉడ్రాలు, మా అబ్బాయికి ఇంకో పెళ్లి చేయాలి అంటే ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను నెత్తిన పెట్టుకొని పువ్వులో పెట్టుకొని పువ్వు చూసుకుంటారు బిడ్డ. అలాంటి అమృత గడియలు నీకోసం నేను తీసుకొచ్చాను. ఒక అద్భుతమైన మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా అందివ్వబోతున్నాను బిడ్డ. నువ్వు చేయాల్సిందల్లా శ్రద్ధ సబూరితో నేను ఏం చెప్తానో అని జాగ్రత్తగా విని అలాగే చేశావు అంటే మరో 9 నెలల్లో నీ బిడ్డ, నీ పేగుబంధం, నీ వంశాంకురం నీ ఒడిలో ఆడుకుంటూ ఉంటుంది. నీ మనసులో ఉత్సాహానికి గురి చేస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అంటూ నిన్ను పిలుస్తూ నీ వెంట తిరుగుతుంది. అలాంటి కానుక ఈరోజు నీ కోసం తీసుకొచ్చాను బిడ్డ. బిడ్డ, దానికోసం నువ్వేం చేయాలో తెలుసా?
ముందుగా ఒక మంత్రం చెప్తాను, జాగ్రత్తగా రాసుకో బిడ్డ. ఆ మంత్రాన్ని 70 రోజుల పాటు నువ్వు చేయాల్సి వస్తుంది. దానితో పాటు ఒక చక్కటి పరిష్కారం కూడా చేయాల్సి వస్తుంది బిడ్డ. మంత్రం ఏంటంటే తల్లి, ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు చొప్పున 70 రోజులు చేయాలి బిడ్డ. ఈ 70 రోజుల్లో వచ్చే ప్రతి గురువారం కూడా ఆవు నెయ్యితో పాటు ముద్ద కర్పూరాన్ని దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి దునిలో వేయాలి బిడ్డ. ఇక లేత కొబ్బరికాయను తీసుకొని దానికి తేనె కలిపి ఆ తేనెను కలిపిన లేత కొబ్బరిని బాబా మందిరంలో బాబాకు నివేదించు. ఆ తర్వాత దుని దగ్గరకు తీసుకువచ్చి అందులో 70% దునికి సమర్పించు బిడ్డ. అంటే దునిలో వేయాలమ్మా. ఇక మిగిలిన 30% భార్యాభర్తలు ఇద్దరు కూడా రాత్రిపూట సేవించాలి బిడ్డ. ఇలాగానే నువ్వు నమ్మకంతో నీ సాయి తండ్రి మాట మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో చేశావు అంటే ఖచ్చితంగా నీ ఒడిలో ఆడుకోవడానికి ఒక బిడ్డ అంటూ వస్తాడమ్మా. ఒక అద్భుతమైనటువంటి బంగారు భవిష్యత్తు కలిగినటువంటి ఒక బిడ్డను, ఆ బిడ్డ రాకతో మీ సిరి సంపదలు కూడా తులతూగుతాయి. అలాంటి బిడ్డ నీ ఒడిలోకి రాబోతున్నాడమ్మా. ఇలా నేను చెప్పిన ఈ మంత్రాన్ని విస్మరిస్తూ, ఈ మంత్రాన్ని చెప్తూ నామస్మరణ చేస్తూ ఈ పరిహారం చేశావంటే 70 రోజులు గడిచేలోపు నీవు ఇంట్లో వాళ్ళకి తీపి శుభవార్తను అందిస్తావు బిడ్డ. ఇది నిజానికి నీ జీవితంలో అతి పెద్ద శుభవార్త అని అర్థం బిడ్డ. కాబట్టి నేను చెప్పింది జాగ్రత్తగా చేసుకోమ్మా. నీ తండ్రి మాట మీద నీకు నమ్మకం ఉంది కదా. ఆ రోజు బాబా గారు అయితే ఒక అద్భుతమైన పరిష్కారాన్ని అందించారండి. నిజానికి పిల్లలు లేక ఎంతమంది తల్లులు బాధపడుతున్నారో, బాబాను ఎంతమంది కోరుకుంటూ వేడుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పరిష్కారం అనేది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నిజానికి బాబా గారు కూడా అందుకే చిన్న బిడ్డలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. నా బిడ్డలకు ఒక కానుక ఇవ్వాలి అంటూ ఈ మంత్రాన్ని పరిష్కారాన్ని కానుకగా ఇచ్చారేమో కదా. ఈరోజు వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబా గారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మన శ్రద్ధ సబురుతో కనుక ఉంటే కనుక బాబా మనకంతా మంచి చేస్తాడనమాట. ప్రతి ఒక్క ఈ మంత్రాన్ని కానీ స్మరిస్తూ, ఈ మంత్రాన్ని చెప్తూ, నామస్మరణ చేస్తూ ఈ పరిహారం చేశారంటే 70 రోజులు గడిచేలోపు నువ్వు ఇంట్లో వాళ్ళకి తీపి శుభవార్త అందిస్తావు బిడ్డ. ఇది నిజానికి నీ జీవితంలో అతిపెద్ద శుభవార్త అని అర్థం బిడ్డ. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా చేసుకోమ్మా. నీ తండ్రి మాట మీద నీకు నమ్మకం ఉంది కదా అంటూ ఈరోజు బాబా గారు అయితే ఒక అద్భుతమైన పరిష్కారాన్ని అందించారండి. నిజానికి పిల్లలు లేక ఎంతమంది తల్లులు బాధపడుతున్నారో, బాబాను ఎంతమంది కోరుకుంటూ వేడుకుంటూ ఉన్న వాళ్ళు ఉంటారు. వారందరికీ కూడా ఈ పరిష్కారం అనేది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నిజానికి బాబా గారు కూడా అందుకే ఇచ్చారు. నా బిడ్డలందరూ కూడా చాలా బాధపడుతున్నాను, నా బిడ్డలకు ఒక కానుక ఇవ్వాలి అంటూ నిజంగా ఏ మంత్రాన్ని పరిష్కారాన్ని కరెక్ట్గా ఇచ్చారేమో కదా. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబా గారి మరిన్ని అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.